12వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము రోమియోలకు 15వ అధ్యాయము 13వ వచనము. మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకున్నప్పుడు ఎన్నో మార్పులను మనం చూస్తాము. ఈ పరిశుద్ధాత్మ శక్తి ప్రభు మనకు అనుగ్రహించిన గొప్ప బహుమానము. పరిశుద్ధాత్మ శక్తి మనపై ఉన్నప్పుడు ప్రభువులో ఇంకా బలంగా మనం ఉంటాము. ఎంత వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రభుపై నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటాము. అపవాది ఎన్ని శ్రమలు ఇబ్బందులు కలిగించినా మనము విశ్వాసంలో ఇంకా బలపడుతూ ఉంటాము. మన సంతోషాన్ని తీసివేయాలి అని, సమాధానం లేకుండా చేయాలి అని అపవాది ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రభువే మనల్ని సమస్త ఆనందంతోనూ సమాధానంతోనూ నింపుతాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి తండ్రి. మీలో ఇంకా బలంగా జీవించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మా విశ్వాసాన్ని మీరే బలపరిచి మీ పట్ల గొప్ప నిరీక్షణను కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ఎన్ని శ్రమలు ఇబ్బందులు కలిగినప్పటికీ ప్రతి పరిస్థితిలోనూ సమస్త ఆనందంతోనూ సమాధానంతో మేము జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.